రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. PM Kisan 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడనున్నాయన్నమాట. E-kyc ప్రక్రియ పూర్తి చేసిన రైతులందరికీ కూడా ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ కానున్నాయి. E-kyc ప్రక్రియ అనేది ఎవరైతే పూర్తి చేసుకున్నారో రైతుల అకౌంట్లోకి అయితే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి వెళ్ళి నేరుగా నరేంద్ర మోదీ గారే, దేశ ప్రధానమంత్రి గారు అయితే రైతుల అకౌంట్లో జమ చేయనున్నారట అట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క రైతు సోదరుడికి తప్పకుండా షేర్ చేయగలరు. మీ అకౌంట్లో వచ్చేసి ఒకవేళ మీకు డబ్బులు అనేవి పడిన వెంటనే ప్రతి ఒక్కరికైతే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదన్నమాట. ఎందుకే మీ ఫోన్ల రూపంలో వచ్చేసి ఈ యొక్క మనకి ఏదైతే 19వ విడత కానివ్వచ్చు, 18వ విడత కానివ్వచ్చు, ఈ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా మనకు ఫోన్లో వచ్చేసి అయితే పాపప్ అయితే మెసేజెస్ రూపంలోనైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో డబ్బులకు సంబంధించి కూడా నిధులు అనేవి అయితే విడుదల చేస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. సో అందరికైతే ఒక పెద్ద శుభవార్త అన్నమాట. 2000 రూపాయలు అనేది ఎంతో అంత కొంచెం అయితే అంత ఎంతో అవసరం అన్నమాట. సో రైతులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. పిఎం కిసాన్ 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ కూడా న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఈ 2-3 రోజులలో ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. సో మీరు అందరూ అయితే మీ యొక్క బ్యాంక్ ఖాతా E-kyc ప్రక్రియ అనేది ఒకవేళ మీరు పూర్తి చేసుకున్నారా లేదా ధృవీకరణ వచ్చేసి ప్రతి ఒక్కరైతే మీ యొక్క అభిప్రాయం కూడా తప్పకుండా తెలియజేయగలరు అన్నమాట. చాలామంది కేంద్ర ప్రభుత్వం నుండి అయితే ఈ యొక్క ఏదైతే ఉందో రైతులైతే ఒక్క అడుగుతున్నారన్నమాట. 4000 రూపాయలు అనేది పెంపు చేస్తే చాలా బాగుంటుంది. ఈ 2000 రూపాయలు ఇస్తే ఆర్థిక సాయం అనేది మాకు ఎటు సరిపోవడం లేదు. అంటే కనీసం చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం కాబట్టి బడ్జెట్ నిధులు కూడా ఈ యొక్క ఏవైతే ఉన్నాయో సర్దుబాటు చేసి మరి 4000 రూపాయలు అనేది పెంపు చేస్తే చాలా బాగుంటుంది అని అయితే రైతుల అభిప్రాయం అయితే మాట్లాడిన తెలుస్తుందన్నమాట. సో దీనికి సంబంధించి కూడా దేశ ప్రధానమంత్రి గారు అయితే స్పందించాల్సిన అవసరం ఇంక ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి కూడా ప్రతి ఒక్క రాష్ట్రం కానివ్వచ్చు, సర్దుబాటు నిధులు కానివ్వచ్చు, ఇప్పుడు 21వ విడత కానివ్వండి, ఇప్పుడు 20వ విడత తర్వాత చూసుకున్నట్టయితే ఈ 4000 రూపాయలు అయితే పెంచే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. రైతుల అకౌంట్లోకి అయితే 4000 రూపాయలు అయితే జమ చేయబడతాయి అన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం నుండి వెళ్ళి E-kyc ప్రక్రియ అనేది ఎలా ఇప్పటికే చూసుకున్నట్టయితే మే 30 నాటికి చివరి తేదీ గడువు అయితే పెట్టడం అయితే జరిగిందన్నమాట. సో ఇది ఒక గడువు అనేది అయితే ముగియడం అయితే జరిగింది. రైతులైతే E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతులందరికీ బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి మనకు డబ్బులు అయితే ఖాతాలో చూసుకున్నట్టయితే 2000 రూపాయలు అయితే జమ చేయబడతాయి అన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో డబ్బులు పడిన వెంటనే మీ అందరికీ వీడియో రూపంలో వచ్చేసి అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్.